హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పావ్ బాజీ. దీన్ని పక్కా ధాబా స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయబోతున్నాను. మనం ఇంట్లోనే రెగ్యులర్గా యూజ్ చేసే వెజిటేబుల్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చూపించబోయే మెథడ్లో కనుక చేస్తే వితిన్ 25 మినిట్స్లో ఈజీ ప్రాసెస్లో కంప్లీట్ అవుతుంది. మరి ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి సెండ్ చేయండి. నేను చూపించబోయే క్వాంటిటీలో మినిమం ఒక 4 మెంబర్స్ తినొచ్చు. మీరు ఇంకా ఎక్కువగా చేసుకోవాలి అనుకుంటే దీనికి డబల్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి అందులో 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, ఈ జీలకర్ర కాస్త చిట్పట్లాడిన తర్వాత ఇందులోనే 1 కప్పు దాకా మటర్ వేసుకోండి. ఈ మటర్ని కాస్త ఇలా ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ పావు బాజీ ప్రిపేర్ చేసేటప్పుడు ముందుగానే అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకు తొందరగా రెడీ అవుతుంది పావు బాజీ. సో ఇది కూడా ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేస్తున్నాను. ఈ బీట్రూట్ ముక్కలు ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలి. టమాటాల క్వాంటిటీ వచ్చేసి 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నాను. ఇవి కాస్త ఒక 1-2 మినిట్స్ ఇవి కూడా బాగా ఉడకనివ్వాలి. ఈ టమాటాలు బీట్రూటు బాగా ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికితేనే మనకు తొందరగా ఈ పావు బాజీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజు బంగాళదుంపల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని ఇందులో వేసేస్తున్నాను. మీరు కావాలంటే వీటిని కూడా చిన్న సైజులో కట్ చేసి వేసుకోవచ్చు. ఇవి ఇలా ఒకసారి కలిపేసి వీటిని కూడా ఒక 1-2 మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత 1.5 గ్లాస్ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. ఈ వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని బాగా ఉడకనివ్వాలి.
5 విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత బాజీ అనేది మనకి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అనేది మిగిలిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆలుగడ్డ మ్యాషర్తో కానీ ఇలా గ్లాస్తో కానీ వీటిని బాగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసే ముందు కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మ్యాష్ చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో 1 స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. ఈ బటర్ కొంచెం కరిగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ఇందులో వేసేసుకొని ఓ 2-3 నిమిషాల పాటు వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. కలర్ చేంజ్ అవుతుంటే మనకు ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని మరోసారి కలిపేసుకోవాలి. 1 by 1 వేసుకుంటేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. అన్నీ ఒకేసారి వేసుకుంటే మాత్రం కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకే నేను 1 by 1 వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాజీని మొత్తం ఇందులో వేసేసేయాలి. మనం బీట్రూట్ వేసాం కాబట్టి ఇది కలర్ కొంచెం బాగా ఉంది. మీరు కావాలనుకుంటే బీట్రూట్ ప్లేస్లో ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారము, అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ దాకా పావు బాజీ మసాలా. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. వీటిని వేసే ముందు స్టవ్ అనేది లో ఫ్లేమ్ మీద పెట్టేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత వీటిలో 1 గ్లాస్ వాటర్ వేసేసుకొని కొద్దిగా ఒక 2 మినిట్స్ పాటు ఉడకనిస్తే మనకు ప్రిపరేషన్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. ఇది ఇలా కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మనకు లైట్గా ఉడికింది అంటే ఇందులో ఫైనల్గా కస్తూరి మేతి, కొత్తిమీర, అరముక్క నిమ్మరసాన్ని వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే పావు బాజీ రెడీ. ఇప్పుడు కొద్దిగా ఒక 2-3 నిమిషాల పాటు వీటిని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవడమే. వీటిని వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. సో ఇది బాజీ కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు దీన్ని తీసేసి మరో ప్యాను పెట్టేసి ఇందులో 1 స్పూన్ బటర్ వేసుకొని ఈ బటర్ కాస్త ఇలా స్పూన్తో ఇలా కలిపేసి ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇందాకే మనం ప్రిపేర్ చేసుకున్న 1 స్పూన్ బాజీని ఇందులోనే వేసేయాలి. ఈ ప్రిపరేషన్ టైంలో మాత్రం స్టవ్ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇదిలా బాజీ ఒక్క అర సెకండ్ పాటు కలిపేసి 1 స్పూన్ లేకపోతే హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇదిలా కలిపేసి ఇలా పావుని హాఫ్ హాఫ్ కట్ చేసి ఇందులో దీనిపైన ఇలా పెట్టేసేయాలి. ఇది ఇలా పావుని పెట్టేసి ఇలా చేత్తో ఇలా రౌండ్గా అన్నామంటే ఈజీగా మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ముందుగా బాజీని సర్వ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ, అలాగే కొత్తిమీర, ఇందాకనే మనం చేసి పెట్టుకున్న పావుస్ని ఇందులో వేసి ఫైనల్గా లెమన్ అందులో వేసేసుకొని తిన్నామంటే పక్కా దాబా స్టైల్లో మనకు ఇంట్లోనే ప్రిపరేషన్ రెడీ అండి. వీటిని చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా టేస్ట్ కోసం కొంచెం బటర్ వేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి.